పెట్రోల్ బంకుకు వెళ్లి ఇంధనం పోయించుకున్న వాహనదారులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. బంకు నుంచి పెట్రోల్కి బదులుగా నీళ్లు రావడంతో వాహనాలు కొంత దూరం వెళ్లగానే ఆగిపోయాయి. కాకినాడలో భారత్ పెట్రోలియం బంకులో ఈ ఘటన చోటు చేసుకుంది. బంకు సిబ్బందిని ప్రశ్నిస్తే తమకు సంబంధం లేదని ఢిల్లీ వెళ్లి ఫిర్యాదు చేసుకోమని చెప్పడంతో కస్టమర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. బంకు వద్దే 3 గంటల పాటు ఆందోళన కొనసాగింది.
భానుగుడి జంక్షన్ దగ్గర నుంచి ఒక 500 మీటర్స్ దూరంలో లెఫ్ట్ సైడ్ భారత్ పెట్రోలియం యతి రెస్టారెంట్ పక్కనే భారత్ పెట్రోలియం బంక్ లో నా రాయల్ ఎన్ఫీల్డ్ 350 దాంట్లో కొట్టించాను పెట్రోల్. పెట్రోల్ మొత్తం 150 రూపీస్ పెట్రోల్ అంతా వాటర్ వచ్చింది. ప్రతిదీ ఎక్కడి నుంచి 1 కిలోమీటర్ కూడా వెళ్ళలేదు, హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళేటప్పటికి బండి ఆగిపోయింది. ఏంటని చెక్ చేస్తే బండి మొత్తం ఖరాబ్ అయిపోయింది, కార్బొరేటర్ మొత్తం పోయింది.
కేవలం కాకినాడలోనే కాదు, ఇటీవల తునిలో కూడా ఇలాంటి ఘటనే జరిగింది. అక్కడి పెట్రోల్ బంకులో కూడా పెట్రోల్తో పాటు నీళ్లు రావడంతో వాహనాలు మధ్యలో నిలిచిపోయాయి. అయితే వర్షం వల్ల ట్యాంకులోకి నీళ్లు చేరాయని చెప్పి సదరు బంకు నిర్వాహకులు తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇంధన నాణ్యతపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి బంకులపై కంట్రోల్ లేనందుకు అధికారులపైన వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెట్రోల్ ధరలు పెరుగుతున్న తరుణంలో నాణ్యత లేకపోవడం ప్రజల్లో ఆవేదన కలిగిస్తుంది.
ఇక్కడికి వచ్చి యాజమాన్యాన్ని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పట్లేదు. మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, మాకైతే సంబంధం లేదని అంటున్నారు. మరి మేనేజర్ ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలని మేము ఇక్కడ మధ్యాహ్నం 3 o'clock నుంచి ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మాకు సమాధానం లేదు. ఒక అతను వచ్చారు, మేనేజర్ వచ్చాడు. ఇదంతా పెద్ద సంస్థ, మీరు ఢిల్లీకి వెళ్ళి మీరు అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోనని చెప్తున్నారు. మాకైతే సంబంధం లేదని చెప్తున్నారు. ఇలాంటి పెట్రోల్ వల్ల పబ్లిక్ చాలా మోసపోతుంది. ఇది సివిల్ సప్లైస్ వాళ్ళు ఎప్పుడైనా దాన్ని టెస్ట్ చేయాలి, ఎప్పుడు పబ్లిక్ కి మనం తెలిసేలా చేయాలి.